కర్నూలు జిల్లా ఎమ్మిగనూరుపట్నం మైనార్టీ కాలనీలో ఉన్నటువంటి కేజీబీవీ హైస్కూల్ను అసిస్టెంట్ డైరెక్టర్ శామ్యూల్ పాల్ బృందం విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ స్కూల్లో మూడు వందల మంది విద్యార్థులున్నారని, ప్రభుత్వం వీరికి అన్ని వసతులు కల్పిస్తున్నా ఇక్కడి సిబ్బంది, వంట ఏజెన్సీల నిర్వాకం వల్ల వసతులు కల్పించడం లేదని మీడియాలో కథనాలు రావడంతో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు విచారణ నిర్వహించడం జరిగిందని అన్నారు. కొన్ని రోజులుగా వంట ఏజెన్సీ సరియైన ఆహారం పెట్టడం లేదని, అందువల్ల ఆకలితో అల్లాడిపోతున్నామని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేసినట్లు తెలిపారు. వంటలో చెడిపోయిన కూరగాయలు, ఉడికి ఉడకని అన్నం పెట్టి విద్యార్థుల అనారోగ్య పాలవుతున్నారని తెలియజేశారు. విచారణ పూర్తిగా చేశామని, నివేదికను జిల్లా కలెక్టర్కు అందిస్తామని, తదుపరి చర్యలు వారే తీసుకుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో J C D O Snehalatha, deputy D E O Ramanareddy, M A O Anjaneyulu పాల్గొన్నారు.
మాకు ఇక్కడ ఆహారం సరిపోవడం లేదని, మరి సరిగా వండడం లేదని, సరైనంత క్వాంటిటీ మాకు పెట్టట్లేదని ఇటు విషయాలు తీసుకొచ్చారు. వాటిని మేము తప్పకుండా మేము చర్యలు తీసుకుంటాం. ఆ విషయాలు ఈ కేజీబీవీ స్కూల్ ఎమ్మిగనూరు గురించి ఆ టీవీలలోనూ మరి పత్రికల్లోనూ రావడం జరిగింది. ఇందులో భాగంగా నిన్న పిల్లలు ఇక్కడ ఫుడ్ సరిగా పెట్టడం లేదని, మరి సరిగా వండడం లేదని, తిన్న ఆహారం ద్వారా పిల్లలకు కడుపు నొప్పులు, తలనొప్పులు, మరి ఫుడ్ చాలీ చాలనంత కారణాన్ని బట్టి పిల్లలు కళ్ళు తిరిగి పడిపోవడము ఇవన్నీ జరుగుతున్నట్లుగా పిల్లలు చెప్పడం జరిగింది. ఆ ఆ విషయాలను దృష్టిలో ఉంచు.
న్యూస్లో చూసినాక చాలా బాధపడినాను, చాలా విచారించిన దీని గురించి. ప్రిన్సిపల్తో వెంటనే ఫోన్ చేసి మాట్లాడడం అనేది జరిగింది. తను జరిగినదంతా చెప్పింది. కానీ ఇక్కడికి వచ్చి తెలుసుకున్న విషయాలు చాలా వేరేగా ఉన్నాయి. పిల్లలు ఇంత బాధాకరంగా మాట్లాడడము చాలా కష్టంగా అనిపించింది నాకు. ఖచ్చితంగా ఒక జీసీడీఓ కర్తవ్యంగా, అంటే నా డ్యూటీస్ పరంగా నేను ఖచ్చితంగా ఫ్రీక్వెంట్ విజిట్స్ చేసి ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఖచ్చితంగా పది రోజులకు ఒకసారో లేకపోతే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వచ్చి ఈ సమస్యలన్నీ తీరేంత వరకు ఈ స్కూల్కి వచ్చి బాగు చేయడానికి నా సాయశక్తులా ప్రయత్నిస్తాను. అధికారుల సూచనలు కూడా తీసుకొని వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళి అన్ని సమస్యలు పరిష్కరించడానికి చూస్తాము. మరి ముఖ్యంగా రుచికరంగా లేదు అని చెప్పడం జరిగింది. పాపం పిల్లలు, ఆకలిగా ఉన్న పిల్లలు, వాళ్ళకు కడుపే నిండకపోతే ఇంకేం చదువు ఏం చదువుకుంటారు అనేది నాకు అనిపించింది. కాబట్టి అదంతా కాకుండా మేము ఖచ్చితంగా ప్రయత్నం మా ప్రయత్నము హండ్రెడ్ పర్సెంట్ పెడతామని చెప్తున్నాను. Thank you. Mary G C D O.